వాడెంత వాడే వీడెంత వాడెంత వాడెంత వాడే, ఎంత వాడెంత వాడెంత వాడే, వీడెంత వాడెంత వాడెంత వాడే, నల్ల నల్లని వాడే వీడు అల్లా అల్లరి వాడే, నల్ల నల్లని వాడే వీడు అల్లా అల్లరి వాడే. వారి జాక్షులు స్నానమాడ వారి చీరలు దోచినాడే, వారి జాక్షులు స్నానమాడ వారి చీరలు దోచినాడే. ఎంత వాడెంత వాడెంత వాడే వీడెంత వాడెంత వాడెంత వాడే, ఎంత వాడెంత వాడే వీడెంత వాడెంత వాడెంత వాడే.
ఎంత
చీరలన్నీ మూట కట్టి చెట్టు పైన పెట్టినాడే, చీరలన్నీ మూట కట్టి చెట్టు పైన పెట్టినాడే. చేతులెత్తి మ్రొక్కమని చిలిపిగాను చెప్పినాడే, చేతులెత్తి మ్రొక్కమని చిలిపిగాను చెప్పినాడే. ఎంత వాడెంత వాడెంత వాడే వీడెంత వాడెంత వాడెంత వాడే, ఎంత వాడెంత వాడెంత వాడే వీడెంత వాడెంత వాడెంత వాడే. సిగ్గులెందుకు మీకునంటూ చిలిపిగాను చూచినాడే, సిగ్గులెందుకు మీకునంటూ చిలిపిగాను చూచినాడే. ఎంత వాడెంత వాడెంత వాడే వీడెంత వాడెంత వాడెంత వాడే, ఎంత వాడెంత వాడెంత వాడే వీడెంత వాడెంత వాడెంత వాడే. పొరిగింట్లకు పోయినాడే పాలు పెరుగు తాగినాడే, పొరిగింట్లకు పోయినాడే పాలు పెరుగు తాగినాడే. ఎంత వాడెంత వాడెంత వాడే వీడెంత వాడెంత వాడెంత వాడే, ఎంత వాడెంత వాడెంత వాడే వీడెంత వాడెంత వాడెంత వాడే. పుట్టి అందకరోలు నెక్కి సట్టిలోని వెన్నానంత, పుట్టి అందకరోలు నెక్కి సట్టిలోని వెన్నానంత, కింద మీద పోసినాడే, కింద మీద పోసినాడు. ఎంత వాడెంత వాడెంత వాడే వీడెంత వాడెంత వాడెంత వాడే, ఎంత వాడెంత వాడెంత వాడే వీడెంత వాడెంత వాడెంత వాడే. గోవులను కాచేవాడే గోపబాలుడు వీడేలే, గోవులను కాచేవాడే గోపబాలుడు వీడేలే. ఎంత వాడెంత వాడెంత వాడే వీడెంత వాడెంత వాడే, ఎంత వాడెంత వాడెంత వాడే వీడెంత వాడెంత వాడెంత వాడే.
వాడెంత
నల్ల నల్లని వాడే వీడు అల్లా అల్లరి వాడే, నల్ల నల్లని వాడే వీడు అల్లా అల్లరి వాడే.